Welcome to Alina sheep and goat farm. ఈరోజు ఈ వీడియోలో మనకు నెల్లూరు బ్రౌన్ తెలంగాణ పిల్లలైతే సేల్కున్నాయండి. ఇవి మొత్తం యాభై పిల్లలైతే ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి మనకు average eighteen to twenty eight twenty nine kgs వరకు ఉంటాయి అని చెప్పడం జరిగింది బ్రదర్. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు సైడ్ దగ్గర వెళ్ళి చూసి తీసుకోవచ్చు. ఎవరికైనా ఒకటి రెండు కావాలన్నా ఇస్తున్నారు, లేదు లాట్ ప్రకారంగా కావాలి టోటల్ అంటే అలా అయినా మీకు ఇస్తా అన్నారు. కాబట్టి మీరు వెళ్ళి చూసి తీసుకోండి. పేరు వచ్చేసి మనకు బ్రదర్ ఇరవై వేలు చెప్పారండి. జత ఇరవై వేలు లాగైతే ఈ పిల్లలైతే సేల్కి ఉన్నాయి. అలాగే ఎవరికన్నా లైవ్ వెయిట్ లాగా కావాలి అనుకున్న వాళ్ళు కూడా బ్రదర్ని కాంటాక్ట్ చేయొచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందలు లైవ్ వెయిట్ లాగా ఇస్తా అన్నారు. ఇంకోటి అడ్రస్ విషయానికి వస్తే మనకు ఇది ఇది అడ్రస్ వచ్చేసి కీషా క్యాషారాం అండి. క్యాషారాం నందిగామ నందిగామ దగ్గర అయితే ఈ జీవాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ దగ్గరలో వస్తుంది ఇది. క్యాషారాం నందిగామ హైదరాబాద్ ఆ అడ్రస్లో అయితే ఈ జీవాలు అయితే ఉన్నాయండి. చూసి వెళ్ళి మీకు నచ్చితే రేట్ మాట్లాడుకొని బేరం చేసి తీసుకోవచ్చు. Brother lot price total lot తీసుకుంటే ఏదైనా నెగోషియబుల్ చేయొచ్చు అని చెప్పారు. అదే ఒకటి రెండు కావాలంటే మీరు లైవ్ వెయిట్ లాగా నాలుగు వందల లెక్కన మీరు నచ్చిన పోతును లైవ్ వెయిట్ లాగా వేసి తీసుకోవచ్చు. బ్రదర్ ఇంతకుముందు పౌల్ట్రీ ఫామ్ ఉంది, ఆ ఫామ్లోనే ఈ పిల్లలైతే పెంచడం జరిగింది. మీరు చూడండి, పౌల్ట్రీ ఫామ్ కూడా దాని పక్కకే ఉంది. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.